Hello everyone, welcome back to our channel. And ఇది బ్లాగ్ వచ్చేసి నిన్న సాటర్డే రోజు బ్లాగ్ అనమాట. సాటర్డే రోజు అయితే మా వారు ఇంట్లోనే ఉన్నారండి. అందుకని కొంచెం లేట్గా లేచాను. లేట్గా లేచి అంటే ఎప్పుడైనా కూడా 8:30 వరకే నాకు వంట అంతే కంప్లీట్ కావాలి కదా, అంటే హస్బెండ్కి బాక్స్ పెట్టాలి కాబట్టి. అండ్ నేనైతే సాటర్డే కొంచెం లేట్గా లేచానండి. ఇంకా లేచేసి తర్వాత నైట్ అయితే మినపప్పు నానబెట్టాను అనమాట, వడలు చేద్దామని చెప్పేసి. అయితే గ్రైండర్లో వేసుకుంటే బాగా వచ్చేదండి మినపప్పు, అంటే నాకు వడలు చేయడానికి ఈజీగా ఉండేది. కానీ ఇంకా కొంచెం పిండే కదా, ఇద్దరికే కదా, నేను కొంచెమే మినపప్పు నానబెట్టాను కాబట్టి గ్రైండర్లో ఎందుకులే అని చెప్పేసి మిక్సీలో పట్టేసాను. మిక్సీలో కొంచెం వాటర్ వేసేసరికి ఇంకా ఇలా స్మూత్గా అయిపోయిందండి. దీంతో మాత్రం గారెలు చేయడానికి రావు, అంటే వడలు చేయడానికి అస్సలు రావు అనమాట. ఇంకేం చేయాలని చెప్పేసి నార్మల్గా బోండాలాగా వేద్దామని చెప్పేసి మినప బోండాలాగా వేద్దామని ఇంకా కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, సాల్టు, కొంచెం జీలకర్ర వేసి అయితే ఇలా కలుపుతున్నాను. ఇంకా వీటిని అయితే వడలాగా వేయడానికి రాదు, వేయచ్చు ట్రై చేస్తే, కానీ ఎందుకులే ఏదైనా తినేదే కదా అని చెప్పేసి ఇంకా వడల్లా ఈ బోండల్లాగా వేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఇంకా మా వారైతే లేవలేదు. ఇంకా లేవగానే ఫస్ట్ పిల్లలకైతే ఫోన్ చేశాను నేనైతే. ఇంకా మార్నింగ్ ఎందుకో తెలియదు పిల్లలైతే బాగా గుర్తుకొస్తున్నారు. 1 వీక్ అయింది కదా వాళ్ళు వెళ్ళి, అంటే నేను వచ్చేసి ఊరు నుండి 1 వీక్ నుండి ఇంకా ఏదో మిస్ అయిన ఫీలింగ్ అయితే వస్తుంది. ఎప్పుడు ఇన్ని రోజులు మేము పిల్లల్ని వదిలిపెట్టి ఉండలేదన్నమాట, చాలా తక్కువ. ఎప్పుడైనా ఉంటే ఒక రోజు 2 రోజులు తప్ప 1 వీక్ ఇట్లా 10 డేస్ అలా అయితే అస్సలు ఉండలేదన్నమాట. అందుకే బాగా గుర్తుకొస్తున్నారు. ఏం పని చేయాలన్నా చేయాలనిపించట్లేదు, ప్లస్ ఏం పని లేదనిపిస్తుంది. పిల్లలు ఉంటే ఏదో అన్ని పనులు ఉన్నట్టు అనిపిస్తుంది, వాళ్ళు లేకపోయేసరికి ఏం పని లేదు అనిపిస్తుంది. వంట చేయాలన్నా కూడా అయ్యో కొంచెం ఉంటే సరిపోతుందిలే అనిపిస్తుంది, అలా ఉందనమాట. అందుకనే ఏంటో తెలియదు, ఏదో మిస్ అయిన ఫీలింగ్ అయితే వస్తుంది నాకు. ఇంకా చాలా రోజులు వెయిట్ చేశాను, ఇక మా వల్ల కూడా కావట్లేదు. ఇంకా మేమైతే ఏం చేయాలో అర్థం కావట్లేదు. వెళ్ళాలి, పిల్లల్ని అయితే తీసుకురావాలి అనుకుంటున్నాను నేనైతే ఈ 2 డేస్లో. అండ్ ఇప్పుడైతే బోండాలు అయితే రెడీ వస్తున్నాయి. అండ్ స్టిచ్చింగ్ చేద్దామన్నా కూడా ఈ 3-4 డేస్లో ఏంటంటే నాకు స్టిచ్చింగ్ మీద కూడా అంత ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. అంటే కొంచెం ఇంకా ఈ మధ్యలో ఏంటంటే నిన్న మా వారు ఉండడం వల్ల కూడా నేను ఇంట్లోనే ఉన్నాను ఎక్కువసేపు. అంటే బయటికి వెళ్ళాం కొంచెం వేరే పని ఉంటే, తర్వాత ఆఫ్టర్నూను ఫుల్ ఎండగా ఉందని చెప్పేసి ఇంకా వెళ్ళలేదు షాప్కి. ఇంకా ఈవినింగ్ టైంలో వెళ్ళాను అనమాట. అది ఎప్పుడంటే చూపిస్తాను మీకు ఈరోజు, అంటే నేను ఏ టైంకి వెళ్ళాను అనేది. ఇంకా మార్నింగ్ అయితే ఇలా బొండలు అయితే వేసుకొని అయితే తింటున్నాము. చట్నీ, పల్లి చట్నీ వేసాను. మా ఇంట్లో ఎక్కువగా పల్లి చట్నీ తింటాము. ఎప్పుడైనా తింటే టమాటా చట్నీ, అంతకుమించి అయితే వేరే ఎక్కువ ఏం యూజ్ చేయము.
అండ్ ఏది చేసినా పల్లి చట్నీ కావాలంటారు మా పిల్లలైతే. ఇంకా ఫస్ట్ నుండి కూడా అదే అలవాటు అయిపోయింది అనమాట పల్లి చట్నీ చేయడము. ఇంక ఇప్పుడైతే బోండాలు అయితే తినేస్తున్నాము. రైస్ అయితే పెట్టాలనిపించట్లేదు, ఎందుకంటే ఆకలినప్పుడు తినొచ్చులే అంటే పెట్టుకోవచ్చులే అని చెప్పేసి అన్నారు మా హస్బెండ్. ఇంకా అందుకని లైట్ తీసుకున్నాను అనమాట. ఇంకా టిఫిన్ బోండాలు చేస్తే ఏంటంటే చాలా టైం ఉండొచ్చు అనమాట, అసలు ఆకలి కావదు. ఇంకా ఇదేంటంటే ఏమంటారు పట్టిక బెల్లమా ఇంకా వీటిని ఏమో అంటారు, వాటిని అయితే వాటర్లో వేసుకొని తాగితే కొంచెం మనకి వేడి అనేది తగ్గుద్దంట. అందుకని ఇవి తీసుకొచ్చారనమాట మా హస్బెండ్ అయితే. అంటే తను కొంచెం వేడి చేసి బాగాలేదనమాట హెల్త్, కొంచెం బాడీ ఓవర్ హీట్ అయిపోయింది, అందువల్ల ఇంకా అందుకని తెచ్చుకున్నారు వాటర్లో వేసుకొని తాగుదామని చెప్పేసి. నార్మల్గా తినాలంటే తినాలనిపించేది కదా, అదే వాటర్లో వేస్తే ఈజీగా తాగేస్తూ ఉంటాము మనకి వాటర్ తాగాలనిపించినప్పుడల్లా అని చెప్పేసి వాటర్లో వేసి కలిపేస్తున్నాము ఒక హాఫ్. ఇంకా అలా అయినా చలవ చేస్తుంది కదా అలా. ఇంకా బార్లీ గింజలు బార్లీ రైస్తోని కూడా మనము వాటర్ తాగొచ్చు, బార్లీ రైస్తోని చేసిన వాటరు అది కూడా మనకి హీట్ తగ్గిద్ది. తర్వాత సబ్జా గింజలు ఇవన్నీ వీటి వల్ల మనకైతే వేడి తగ్గిద్ది. అండ్ మొత్తం చల్లబడ్డ తర్వాత 4:30కో ఏమో మేము షాప్ దగ్గరికి వచ్చాము. ఇంకొచ్చిన తర్వాత నాకు అప్పటికి ఏం కుట్టాలనిపించలేదు. మొన్న ఒక డ్రెస్సు పెండింగ్ ఉండే కదా, అదొకటి కుట్టేశాను. తర్వాత వేరే వేరే కస్టమర్ వస్తే 2 ఆల్ట్రేషన్ చేసి ఇచ్చాను. ఇంకా బ్లౌజులు అయితే ఏం కుట్టలేదు నిన్న, చెప్పాను కదా వచ్చిన తర్వాత ఇంకా ఏం కుట్టాలనిపించట్లేదు అనమాట. అందుకని ఇంకా ఈ టైం వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి మిషన్లో ఆయిల్ చేంజ్ చేద్దామని అనుకున్నాను. ఎందుకంటే ఇంకా మా వారు కూడా ఉన్నారు కదా, కొంచెం హెల్ప్ చేస్తారు. నేను ఒక్కదాన్ని అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది. అది ఏంటంటే మనకి మిషన్ గడ్డ అనేది కొంచెం బరువు ఉంటుంది కాబట్టి దాన్ని అటు ఇటు మనం పెట్టడానికి ఈజీగా ఉండదు. ప్లస్ పైకి ఇట్లా ఎత్తిపట్టి మనం ఆయిల్ చేంజ్ చేద్దామన్నా కూడా కుదరదు, ఎందుకంటే మనం అది కొంచెం క్లీన్ చేస్తే బాగుంటుంది అనమాట. చూపిస్తాను చూడండి. ఇంకా మా వారు ఎలాగో ఉన్నారు కాబట్టి చేంజ్ చేస్తున్నాను. యాక్చువల్గా అయితే మిషన్ తీసుకున్న 6 మంత్స్ అంటే మనము ఆయిల్ వేసిన 6 మంత్స్ తర్వాత మనము ఆయిల్ అనేది చేంజ్ చేసుకోవాలి. హెవీగా కుడితే 3 మంత్స్కి కూడా చేంజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనకి ఆయిల్ అనేది కలర్ చేంజ్ అవుతుంది అనమాట. కలర్ చేంజ్ ఎప్పుడైతే అప్పుడు మనం ఆయిల్ మార్చాలి కంపల్సరీగా. ఇంకా ఇప్పుడు నేనైతే ఎన్ని రోజులు అవుతుందంటే దాదాపు 4 మంత్స్ అలా అవుతుందన్నమాట చేంజ్ చేయక. చూడండి మా వారు ఉన్నారు కాబట్టి తీసి డైరెక్ట్గా పక్కన పెట్టేస్తున్నారు, నేనైతే పెట్టలేకపోయేదాన్ని కదా. అది చాలా బరువు ఉంటుంది, 30 kgs దాకా ఉంటుంది అనుకుంటా దాదాపు. ఇంకా చూడండి ఆయిల్ అయితే ఇలా బ్లాక్ కలర్లోకి వస్తుంది, అంటే బాగా రాలేదు కానీ ఎందుకైనా మంచిది, తొందరగా చేంజ్ చేసుకుంటే బెస్ట్ కదా అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. మనం ఎప్పటికీ అంటే 3 మంత్స్కి ఒకసారి చేంజ్ చేస్తే బెస్ట్. అంటే ఒకవేళ తక్కువ కుట్టే వాళ్ళైతే 6 మంత్స్కి ఒకసారి చేంజ్ చేసుకోవాలి, లేదంటే 3 మంత్స్కి ఒకసారి చేసుకోవాలి. దాదాపు నేనైతే 4 మంత్స్ అయిపోయిందండి. 4 మంత్స్ అయిపోయిన తర్వాత చూస్తున్నాను. ఇంకా కొన్ని రోజులు కూడా ఇంకొక 1 వీక్ 2 వీక్స్ వరకు కూడా చేంజ్ చేసుకోవచ్చు. కానీ నేను ఇంకా ఈరోజు కుదిరింది కదా అని చెప్పేసి చేంజ్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ ఒక హోల్ ఉంటుంది, అంటే ఇక్కడ ఒక స్క్రూ ఉంటుంది అనమాట. దానిపైన ఒక అయస్కాంతం ఉంటుంది, అది తీసేసి అక్కడ స్క్రూ అయితే విప్పాలి. అయితే స్క్రూ విప్పే ముందు బాగా గుర్తుపెట్టుకొని కింద ఒక బౌల్ అయితే పెట్టండి, ఎందుకంటే ఆయిల్ అనేది కిందికి కారుతూ ఉంటుంది. మీకు చూపిస్తాను చూడండి. ఆ స్క్రూ ఎందుకు ఇప్పుతున్నామంటే అక్కడ హోల్ పడుతుంది అనమాట. ఆ హోల్ అంటే ఆ స్క్రూ తీసేస్తే దాంట్లో నుండి ఆయిల్ అనేది కిందికి వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి కిందికి వచ్చేస్తుంది. కింద బౌల్ పట్టేసుకున్నారు మా హస్బెండ్ అయితే, చూడండి చూపిస్తాను. ఇలా మనం ఈ దీంట్లో ఉన్న ఆయిల్ అయితే తీసేసేయాలన్నమాట. ఈ ఆయిల్ మళ్ళీ దీనికి యూజ్ చేయకూడదు, ఇంకా అంటే వేస్ట్ ఆయిల్ అనమాట. అది ఆల్రెడీ మనం వాడినట్టే అనమాట. 6 మంత్స్ 5 మంత్స్ నుండి ఇలా ఆయిల్ అనేది మొత్తం కిందికి వచ్చేస్తుంది. చూడండి, మనం ఎంతైతే ఆయిల్ వేసామో అంత ఆయిల్ మళ్ళీ పడిపోద్ది. చూడండి మొత్తము పైన ఎలా పేరుకుపోయిందో. మనం ఎక్కువ రోజులు ఉంచామనుకోండి అది మొత్తం పేరుకుపోయిందంతా మళ్ళీ దానికి మిషన్కి మొత్తం పట్టేస్తుంది అనమాట. అందుకని ఎక్కువ రోజులు ఉంచకూడదు. లేదు అంటే అది మొత్తం దానికి పట్టుకపోయి, నేను ఫస్ట్ టైం ఏం చేస్తానంటే, ఇది నేను సెకండ్ టైము థర్డ్ టైం అనుకుంటా. ఫస్ట్ టైం ఏంటంటే నేను కొన్ని రోజులు ఎక్కువ రోజులు పెట్టాను అనమాట. ఎక్కువ రోజులు పెట్టాను, అప్పుడు ఎక్కువ కుట్టాను అనమాట. నేను ఇంట్లో ఉన్నప్పుడు ఎక్కువ రోజులు కుట్టేసరికి ఎక్కువ రోజులు నేను చేంజ్ చేయకపోయేసరికి ఇది చూడండి ఇలా అంటే వస్తుంది కదా, అప్పుడు అలా లేదనమాట, మొత్తం దానికి పట్టేసింది. ఇంకా అప్పుడు నేను క్లీన్ చేయడానికి చాలా టైం పట్టింది. మీరు ఆ వీడియో కూడా చూడండి, నేను మన ఛానల్లో పెట్టాను. అప్పుడు ఒక బ్రష్తోని అలా ఇలా కొంచెం గీకి దాన్ని తెల్లగా చేశానమాట. అందుకని అంత హెవీగా అయ్యే వరకు మనం ఉంచుకోకూడదు అనమాట. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఆయిల్ చేంజ్ చేసుకుంటూ ఉండాలి. అలాగే మన మిషన్ బాగా రన్ అవ్వాలి, ఎక్కువ రోజులు రావాలి అంటే ఖచ్చితంగా 4 to 5 months 6 months లోపు అయితే చేంజ్ చేసుకోవాలండి. ఇంక ఈ విధంగా చూడండి మొత్తం ఆయిల్ అయితే కిందికి పడిపోయేటట్టు చేస్తున్నాను. తర్వాత ఆయిల్ మొత్తం పోయిన తర్వాత దాదాపు ఇంకా మన దగ్గర మామూలుగా స్పాంజీ ఉంటే స్పాంజీతోనైనా క్లీన్ చేసుకోవచ్చు. నేనైతే క్లాత్తోనే క్లీన్ చేస్తున్నాను, అప్పటికప్పుడు ఏం లేదు కదా. ఇంక ఇక్కడ ఒక ఇవి ఉంటాయన్నమాట, ఇవి కూడా తీసేసేయండి. ఇవి తీసేసి ఇవి కూడా క్లీన్ చేసుకోవాలి. మొత్తం డస్ట్ ఉంటుందండి, ఆ డస్ట్ అంతా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఆ బ్లాక్ కలర్లో ఉంది కదా, అంటే మొత్తము బ్రౌన్ కలర్లోకి వస్తుంది అనమాట కలరు ఆయిల్ మొత్తం, అదంతా క్లీన్ చేసుకోవాలి.
మళ్ళీ దాంట్లో దార పోగులు కానీ, ఇంకా నేను <laughs> మొన్న కుట్టిన మనం మిర్రర్స్ కుట్టినప్పుడు, అంటే మిర్రర్స్ ఉన్న బ్లౌజులు కుట్టినప్పుడు కూడా ఆ మిర్రర్స్ కూడా కొన్ని కొన్ని దాంట్లో పడిపోయాయి. ఒక్కొక్కసారి మనం వేస్ట్గా పక్కకు పెట్టే నీడిల్స్ కానీ ఇంకా అలాంటివి ఇలాంటివి అన్నీ పడిపోతూ ఉంటాయి. కానీ లోపల పడవు, సైడ్కి పడిపోతూ ఉంటాయి. ఆ సైడ్కి మెల్లగా తీసేసుకోవాలి డస్ట్ అంతా. మళ్ళీ మనకి అంటే బావిన్ కేసు పెట్టే దగ్గర ఓపెన్ ఉంటుంది అనమాట, అక్కడైనా మొత్తం డస్ట్ పడుతుంది అనమాట. ఇంకా తీసి చూడండి, మిషన్ పక్కన పెట్టేసి మొత్తం క్లీన్ చేసేస్తున్నారు మా హస్బెండ్ అయితే. నాకైతే చాలా హెల్ప్ చేస్తారు. ఇంకా నేను ఉన్నాను కదా, ఈరోజు మొత్తం క్లీన్ చేసేసుకో, తర్వాత నువ్వు ఒక్కదాన్ని ఉంటావు కదా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అన్నారు. ఇంకా అందుకనే ఈ విధంగా క్లాతులు మనం తుడిచిన క్లాతులు కూడా మళ్ళీ ఎక్కడ పడితే అక్కడ పడేసామనుకోండి, ఆయిల్ పడి జారిపోతూ ఉంటామని చెప్పేసి ఒక కవర్ పెట్టేసాను. ఆ క్లీన్ చేసిన క్లాతులు కూడా ఆ కవర్లో పెట్టేసి పడేద్దామని చెప్పేసి ఇంక ఇదన్నీ కూడా క్లీన్ చేసేస్తున్నాను చూడండి. ఇవైతే కొంచెం స్మూత్గా ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి, లేదంటే తెగిపోతాయి. తెగిపోతే మళ్ళీ వేస్ట్ అయిపోతాయి కదా. మిషన్ ఎప్పుడు హ్యాపీగా మనం ఎక్కువ బ్లౌజులు కుట్టాలన్నా, మన మిషన్ ఎప్పటికీ మంచిగా రన్ అవ్వాలన్నా, మనం ఇంకా ఎక్కువ రోజులు స్టిచ్చింగ్ ఫీల్డ్లో ఉండాలన్నా కూడా మన మిషన్ బాగుండాలి. మిషన్ బాగుంటేనే మనం ఎక్కువ వర్క్ చేయగలుగుతాము, ప్రశాంతంగా వర్క్ చేసుకోగలుగుతాము. మిషన్ ఏదైనా చిన్న ట్రబుల్ ఇచ్చినా కూడా మళ్ళీ మనకి అదొక డిస్టర్బెన్స్ అయిపోతుంది అనమాట. మన మైండ్ కూడా పాడైపోతుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి ఎక్కువ బ్లౌజులు ఉన్నప్పుడు లేదా ఏదైనా సీజన్స్ అప్పుడు ఏదైనా మిస్టేక్ అయితే చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలండి. నేనైతే నా ఓల్డ్ మిషన్ ఉన్నప్పుడు అలానే, అంటే ఎప్పుడు క్లీన్ చేయకనో ఏమో అలా అయిపోయింది అనిపించింది. అంటే చిన్న మిషన్ కాబట్టి నేను దీన్ని కొంచెం జాగ్రత్తగానే చూసుకుంటాను. ఎందుకంటే మనము డబ్బులన్నీ పెట్టి కొన్నాం కదండి. దాదాపు ఇంటికి వచ్చేసరికి మనకి 25-26 థౌజండ్ దాకా అయిపోయినాయి ఈ మిషన్కి. నెట్ డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాను నేను నా సొంతగా. అది ఎప్పటికీ మర్చిపోను. దాన్ని నేను ఎప్పటికీ ఒక ఏమంటారు, నాకు ఇష్టమైన వస్తువు కాబట్టి నేను చాలా ఇష్టంగానే చూసుకుంటాను. ఇంకా అందుకని ఎప్పటికీ నీట్గా తుడిచేసుకుంటూ ఉంటాను, నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా Jack f5 machine అనమాట ఇది. మీ అందరికీ తెలుసు కదా, నేను చాలాసార్లు వీడియోస్లో పెట్టాను కూడా. Jack f5 machine తీసుకునే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా తీసుకోవచ్చు. ఇంతకుముందు Jack f4 ఉండేది. Jack f4 ఏంటంటే దాని తర్వాత అప్డేట్ లెవెల్ అనమాట ఇది Jack f5. యాక్చువల్గా అయితే నేను Jack f4 తీసుకుందామని అప్పుడు 1 ఇయర్ బ్యాక్ షాప్కి వెళ్ళాను. కానీ Jack f4 కంటే ఇంకా కొత్త వర్షన్ ఇదే, న్యూ వర్షన్ కాబట్టి Jack f5 తీసుకోండి అని చెప్పేసి నాకు చెప్పారు. కాబట్టి నేను దానికంటే ఇది బెస్ట్ కదా అని చెప్పేసి Jack f5 తీసుకున్నాను. ఇంకా తర్వాత నేను అదే షాప్లో ఓవర్లాక్ మిషన్ కూడా తీసుకున్నాను. మీ అందరికీ చెప్పాను కదా, సికింద్రాబాద్లో తీసుకున్నాను. అండ్ మనకి రేట్ కూడా కొంచెం చూసే ఇస్తారనమాట. చాలా బాగా మాట్లాడతారు ఆ బ్రదర్ అయితే. ఇంకా అక్కడ తీసుకున్నాం మేమైతే. అండ్ ఇంకొక విషయం చెప్పాలి ఏంటంటే, Jack f5 కానీ F4 కానీ తీసుకున్న వాళ్ళు స్టెప్లైజర్ తీసుకోవాలా అవసరం లేదా అని చెప్పేసి అడిగారు. నేను చెప్పాను అనుకోండి, మళ్ళీ ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చింది కాబట్టి చెప్తున్నాను. కంపల్సరీగా స్టెప్లైజర్ అనేది తీసుకోవాలి. మనము ఇన్ని డబ్బులు పెట్టేసి ఈ మిషన్ తీసుకుంటున్నాం కదా, ఒక 1000 పెట్టేసి ఈ స్టెప్లైజర్ తీసుకోవడం వల్ల మనకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మన మిషన్ అనేది రిపేర్స్ అవ్వకుండా ఉంటుందండి. ఎలా అంటారా, ఇప్పుడు మనకి ఒక్కొక్కసారి పవర్ అనేది అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది, అంటే ఒక్కొక్కసారి వస్తూ పోతూ ఉంటుంది, లేదా డిమ్ము ఇలా ఫుల్ వస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు మనకి అది అనేది ఒక స్టేబుల్గా ఉంటుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా మనకి స్టెప్లైజర్ అనేది తీసుకోవాలి. ఇది చాలామందికి తెలుసు అనుకోండి, తెలియని వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది, కానీ ఖచ్చితంగా తీసుకోవాలి. నేను ఫస్ట్ అసలు నాకు స్టెప్లైజర్ తీసుకోవాలా వద్దా అనేది నాకు అసలు తెలియదు. నేను షాప్కి వెళ్ళిన తర్వాత నేను మిషన్ తీసుకునేటప్పుడే ఆ బ్రదర్ చెప్పారనమాట, ఖచ్చితంగా స్టెప్లైజర్ తీసుకోవాలమ్మా, స్టెప్లైజర్ తీసుకుంటే నీకు మళ్ళీ ఎలాంటి ఇబ్బంది ఉండదు, లేదంటే మళ్ళీ తర్వాత అయినా తీసుకోవాల్సి వస్తుంది అన్నారు. ఇంకా మళ్ళీ తర్వాత తీసుకోవాల్సిన అవసరం ఏముంది, మళ్ళీ వేరే వాళ్ళని అడగడం ఎందుకు, ఆల్రెడీ ఎంతోమంది తీసుకెళ్తూ ఉంటారు కాబట్టి మీరు చెప్పినట్టే నేను తీసుకుంటానని చెప్పేసి అక్కడే తీసేసుకున్నాను అనమాట స్టెప్లైజర్ కూడా. ఇది వచ్చేసి వి గార్డ్ నా స్టెప్లైజర్ వచ్చేసి. అప్పుడు ఎంత 1100 ఏమో 1200 అయింది. ఇంకా దానికి ఒక పిన్ కూడా తీసుకున్నాను, ఇక్కడ బ్యాక్ సైడ్ పెట్టాను కదా 3 పిన్స్ది అది. అలా మొత్తం అయితే నాకు ఆ రోజు మిషన్తో పాటు 20 అంటే ఇంటికి ట్రాన్స్పోర్ట్తో కలిపి 27,000 ఏమైనాయి అండి మొత్తము. అంటే స్టెప్లైజరు, ఆ పిన్ను, ఇంకా కొన్ని మిషన్కి సంబంధించిన చిన్న చిన్న ఐటమ్స్ అవన్నీ తీసుకొని 27,000 అయితే తీసుకున్నాను అనమాట. అన్నీ పోను 27,000 అయినాయి ఇంటికి వచ్చేవరకు. అంటే మళ్ళీ మళ్ళీ తీసుకోం కదా అని. చూడండి మొత్తానికి క్లీన్ చేసాము. ఫస్ట్ ఎలా ఉండే చూడండి, ఇప్పుడు ఎలా ఉంది. మొత్తం క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఇవి పెట్టేస్తున్నాను. ఎక్కడివి అక్కడ పెట్టేసుకోవాలి. మనకు ఒకసారి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ టైం ఆటోమేటిక్గా మనకు ఒక ఐడియా అనేది వస్తుంది. దీనికి మళ్ళీ మళ్ళీ వేరే వాళ్ళని అడగాల్సిన పనే లేదు. చూడండి, నాకు తెలిసి నేనైతే ఎక్కడ కూడా ట్రై చేయలేదండి. నాకు నేనుగా ఇలా తెలుసుకొని చేసుకున్నాను అనమాట. ఎవరిని అడగలేదు, ఎక్కడికి వెళ్ళి చూడలేదు. చూడండి ఈ విధంగా మొత్తం తీసాం కదా, అది ఎక్కడ నుండి తీసామో మళ్ళీ అక్కడనే కరెక్ట్గా ఫిట్ చేసేసి ఇంకా ఆయిల్ అనేది మార్చుకోవాలి. దాదాపు మనకి ఆయిల్ వచ్చేసి హాఫ్ లీటర్ పడుతుందండి. మనం మార్చుకున్నప్పుడల్లా హాఫ్ లీటర్ పడుతుంది కాబట్టి ఒక 2 బాటిల్స్ ముందే లీటర్ లీటర్వి మనం తెచ్చిపెట్టుకున్నాం అనుకోండి, అలా మనము మళ్ళీ మళ్ళీ తెచ్చుకోకుండా ఉంటుంది. నేనైతే ఫస్ట్లో మిషన్ తీసుకున్నప్పుడు అనుకునేదాన్ని, అసలు ఈ ఆయిల్ ఎంత వెయ్యాలి, ఎలా వెయ్యాలి, మళ్ళీ మనము మార్చుకోవాలంటే ఎలా తెలుస్తుంది, ఇవన్నీ కన్ఫ్యూజ్గా ఉండేది మిషన్ తీసుకున్నాక. నిజం చెప్పాలంటే మిషన్ తీసుకోవాలని అనిపించింది, కానీ మిషన్ గురించి అంతకుముందు అంత ఐడియా లేదనమాట.
తర్వాత తర్వాత తెలుసుకున్నాను. కానీ చాలా బెనిఫిట్ అనమాట. మనము నార్మల్ మిషన్ పైన కుట్టే స్పీడ్ కంటే చాలా ఇంకా హై లెవెల్లో మనము స్పీడ్ అనేది పెంచుకోవచ్చు. ఎంత స్పీడ్ అంటే అంత స్పీడ్ పెంచుకోవచ్చు. దాదాపు మనకు కుట్టగలిగేంత పెంచుకోవచ్చు. నేనైతే మరీ అంత స్పీడ్గా పెట్టాను, కానీ నార్మల్ నేను కుట్టగలిగేంత అయితే పెట్టుకుంటానండి. ఎందుకంటే మరీ హెవీ హెవీగా ఫాస్ట్ స్పీడ్గా పెట్టేసి బ్లౌజులు చెడగొట్టే కంటే ఎందుకండి, అందుకని. అలా అని మనం నార్మల్ చిన్న మిషన్ పైన కుట్టినంత కాకుండా ఇంకా స్పీడే ఉంటుంది అనమాట. చాలా తక్కువ టైంలో
ఎక్కువ బ్లౌజులు అయితే కుట్టేసుకోవచ్చు అనమాట. ఇంక ఇప్పుడైతే చాలా నీట్గా అయిపోయింది చూడండి ఎంత బాగుందో. నేను ఇక్కడ డబ్బా పెట్టేసరికి అది 2 సార్లు కింద పడిందండి. అండ్ ఇది ఆయిల్ అయితే అంతకుముందు నేను కొంచెం దీంట్లోది పోసాను అనమాట. వేరే దాంట్లో కొంచెం ఉండే దీంట్లో ఒక పావు లీటర్ పోసాను అనమాట అప్పుడు హాఫ్ లీటరు. ఇప్పుడు మనం షాప్ స్టార్ట్ చేసిన తర్వాత అయితే ఇది సెకండ్ టైం అనమాట ఆయిల్ చేంజ్ చేయడము. ఇక్కడ చూడండి, ఇక్కడ లో అని హై అని ఉంటుంది. ఈ హై లెవెల్ వరకు అయితే మనము ఆయిల్ అయితే నింపాలన్నమాట. ఇంకా చూడండి ఇంత వైట్గా అంటే నీళ్ళలాగా ఉంది చూడండి, మనకి అంత క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు దాంట్లో గుండు పిన్ని పడ్డా కూడా కనిపిస్తుంది క్లియర్గా, అంత క్లీన్ చేయాలన్నమాట. ఇక్కడ లో అని హై అని ఉంటుంది కదా, హై లెవెల్ వరకు ఒక గీత ఉంటుంది. ఆ గీత మునిగేంత వరకు మనము ఈ ఆయిల్ అనేది నింపేసుకోవాలి. నేనైతే అప్పుడు 2 లీటర్స్ అయితే తెచ్చిపెట్టుకున్నాను అనమాట. అందుకని చేంజ్ చేసుకోవాలన్నప్పుడు ఇంకా అలా చేంజ్ చేస్తాను. దాదాపు అయితే హాఫ్ లీటర్ పడుతుందండి మామూలుగా చెప్పాలంటే. ఇంకా నేను హాఫ్ లీటర్ అంటే కొంచెం మిగిలితే మిగిలిద్ది, లేదా హాఫ్ లీటర్ అయితే ఖచ్చితంగా సరిపోతుందండి నాకు తెలిసి. ఇప్పుడైతే ఆయిల్ పోసిన తర్వాత ఇంకా ఇప్పుడు మిషన్ అయితే పెట్టేసుకోవాలి. మిషన్ కూడా నేను క్లీన్ చేసుకున్నాను. అంటే కొంచెం అట్లా డస్ట్ కూడా పడుతూ ఉంటుంది కదా, డస్ట్ కూడా అటు ఇటు క్లీన్ చేసేసుకున్నాను నేను. అదైతే వీడియో ఏం షూట్ చేయలేదు. ఇంకా అలా పెట్టేసిన తర్వాత ఇంకా అక్కడ సెట్టింగ్స్ 2 చిన్న క్లిప్పుల్లాగా ఉంటాయి, అది ఇలా పెట్టేసుకోవాలి. ఇంకా ఈ మిషన్ అయితే దీనికి ఫిక్స్ చేసేసాము. ఇక్కడ ఒక చిన్న పిన్ అయితే తీసాము కదా, అంటే మనకి మిషన్కి ఉన్న స్టెప్లైజర్కి కనెక్షన్ అక్కడ పెట్టేసుకోవాలి. ఆ పిన్ ఒకటి సెట్ చేసుకోవాలండి. మొత్తానికి అయితే నేను ఈరోజు ఖాళీగా ఉండకుండా మిషన్ పని ఒకటి చేసేసుకున్నాను, బయటికి వెళ్ళే పని ఒకటి చేశాను. తర్వాత కొంచెం చిన్న చిన్న కుట్టే స్టిచ్చింగ్ వర్క్ ఉంటే అది కంప్లీట్ చేసేసాను అనమాట. ఇక్కడ కొంచెం నల్లగా ఉంది కదా, అక్కడ నల్లగా అంటే డస్ట్ పైన ఆయిల్ పడిందనమాట. తర్వాత ఇక్కడ స్టెప్లైజర్ కింద కూడా చూడండి గీతలాగా పడ్డది స్టెప్లైజర్ పెట్టేసరికి. దాని కిందనైతే స్పాంజ్ పెడతాను. స్పాంజీ అంటే మనకి శారీస్లో వస్తుంది కదండి, కొత్త శారీస్లో మధ్యలో, అవి కూడా నేను పడేయకుండా జాగ్రత్త చేస్తాను అనమాట. ఇప్పుడు దాన్ని ఫోల్డ్ చేసేసి స్టెప్లైజర్ కింద పెట్టేస్తాను. మనకి మిషన్కి ఎలాంటి రిపేర్ రాకుండా అంటే మిస్టేక్ కాకుండా ఉంటుంది. దానిపైన చిన్న గీత పడ్డ నాకు ఏదోలా బాధ అనిపిస్తుంది అనమాట. ఇంక ఇప్పుడు కొల్లిని తెచ్చి అయితే రేపు క్లీన్ చేసుకోవాలి. కొల్లినితోని నీట్గా తుడిచేస్తే మనకి నీట్గా అయిపోతుంది మిషన్ అయితే. ఇదనమాట. ఇప్పుడు మొత్తం పైన క్లీన్ చేశాను, కానీ కింద మొత్తం డస్ట్ అంతా పడేసాం కదా, అది కూడా మొత్తం క్లీన్ చేసేసి షాప్లో మాప్ అయితే పెట్టేసుకుంటాను. ఇదనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదంతా ఇప్పుడు క్లీన్ చేసేసుకోవాలి నేనైతే.